ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ సతీష్. అంబర్పేట లాల్ బాగ్ వీరన్నగుట్ట జేఎన్ఎన్యూఆర్ఎం ఇండ్ల కేటాయింపులో జరిగిన అవకతవకలపై పూర్తి స్థాయిలో విచారణ జరిపించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు బుధవారం కాంగ్రెస్ సీనియర్ నాయకుడు రామ్మోహన్, మాజీ కార్పొరేటర్ పుల్లి జగన్, మహిళా నాయకురాలు శాంతలు అంబర్పేట తహసీల్దార్ భిక్షపతిని కలిసి విజ్ఞప్తి చేశారు. కొందరు పొజిషన్ పేపర్లపై ఫోటో మార్ఫింగ్ చేసి, ఆర్డీఓ సంతకాన్ని ఫోర్జరీ చేసి అక్రమంగా ఇళ్లను సొంతం చేసుకున్నారని వారు ఆరోపించారు. దారిద్ర్య రేఖకు దిగువనున్న పేదలకు కేటాయించిన ఇండ్లను కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు అక్రమంగా దక్కించుకున్నారని వారు ఆరోపించారు. ఈ అక్రమార్కులకు బీజేపీ నేతలు మద్దతు పలకడం సిగ్గుచేటని వారు పేర్కొన్నారు. ఇదే విషయమై మరింత సమాచారాన్ని మా ఎడిటర్ మహమ్మద్ సద్దాం అందిస్తారు.
చేసుకున్నారు రాలేదు. ఆ ఫోటోలు తీసి మేము తీసేసుకున్నాం. లేని ఎక్కడ పోవాలి? లేని ఎక్కడ చూడండి సార్, లేని చూడండి మీరు.
కలెక్టర్ గారు కూడా ఇస్తాం.
అప్పుడు అట్లా అట్లా కాదు లెక్క. లేని అది చూడండి, మొబైల్ ఏమనుకుంటారు అంతటా
నేను ఇచ్చినది కాదు.
లేదా సార్, ఈ ఫోటోలు అయితే మార్పు అయినాయి కాలేదు కాదు, ఫోటోలు మార్పు అయినాయి.
సరే, ఏమైంది? ఎవరు మార్పింగ్ చేశారు, ఏంది? లోకల్ ఎంక్వైరీ చేయాలి.
అవునవును, అందుకే మన అందు గురించే కదా మరి.
గ్రౌండ్ ఏముందన్నది నేను ఒక టీం పెట్టేసి నేనైతే మొత్తం దాన్ని సర్వే చేయించాను.
లేని వాళ్ళకి మాత్రం ఇవ్వాలి. ఈసారి అయితే అట్లా జరిగితే మేము కూడా ఊరుకోం.
వారం పడుతుందా, 2 రోజులు పడుతుందా, ఒక రోజు పడుతుందా అన్న సర్వే చేస్తే కానీ నాకు ఒకటి అవుట్లుక్ వస్తుంది. ఏమైపోయింది, నా దగ్గర ఫైల్ ఉంది, వాళ్ళకు ఎవరి పేరు మీద ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో ఫలానా ఎక్స్ ఇచ్చాము, ఎక్స్ ఉన్నాడా లేదా, ఎక్స్ అలాట్ 9
నేను ఆల్రెడీ రిపోర్ట్లో ఉన్నాను సార్.
రాము రాము ఉన్నాడు ఆయన, రాము ఉన్నాడు.
ఆయన ఏమన్నాడు అంటే నాకు, ఎవడాడు ఏం చేసుకుంటాడు చేసుకో.
ఏం పిచ్చలో పిచ్చో అంటున్నాడు ఆయన.
నేను చెప్తాను, మొత్తం అవుట్లుక్ వస్తుంది. గ్రౌండ్ వర్క్ అంతా నేను చేసేదానికి చేస్తాను.
ఈసారి రానోళ్ళ మాత్రం ఊరుకునే లేదు, ధర్నా చేసేస్తే గ్యారంటీ.
ఇప్పుడు పట్టాలు ఇచ్చేసారు.
లేదన్న బ్రాహ్మణులు మేమైతే చాలా కష్టపడతాం, ఎన్ని ఏళ్ళ నుంచి తిరుగుతున్నాం మేము.
సో దాంతో అయితే డెప్త్ ఎంక్వైరీ చేస్తాను.
లేని ఏం లేని వాళ్ళకి ఇవ్వండి మీరు.
ఓకే, ఇది చెక్కులు అయితే రేపు పెట్టుకుందాము. రేపు మార్నింగ్ 8:30 మీకు 9 o'clock.
JNNURM ఇళ్ల కేటాయింపులో అవకతవకలు జరిగాయని మనం గతంలో కూడా ప్రజా తెలంగాణ న్యూస్లో ఒక కథనం కూడా వేశాము. అయితే దానికి స్పందించి ఈరోజు కాంగ్రెస్ నాయకులు ఎంఆర్ఓను కలిసి ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. ఏదైతే JNNURM ఇళ్ల కేటాయింపులో ఫోర్జరీ సంతకాలు మరియు ఫోటో మార్పిడింగ్ జరిగిన విషయం తెలుసుకొని ఈరోజు ఎంఆర్ఓ గారిని కలవడానికి కాంగ్రెస్ నాయకులు వచ్చారు. మనతో పాటు కాంగ్రెస్ సీనియర్ నాయకులు రామ్మోహన్ గారు ఉన్నారు. చెప్పండి, ఈ అంశాన్ని ఏ విధంగా చూడొచ్చు?
నమస్కారం అండి. ఇది యాక్చువల్గా JNNURM 2013లో congress ప్రభుత్వంలో రోశయ్య గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ టైంలో అలాట్మెంట్ చేశారు. ఇందులో దగ్గర దగ్గర 160 ఇల్లులు అలాట్ చేశారండి. అందులోకెళ్ళి 8 వెకెంట్ పెట్టారు, 152 అలాట్ చేశారు. మొన్న ఏం చేశారు, ఎంఆర్ఓ గారు సర్వే చేసి అన్ని రెక్టిఫై చేస్తే 56 ఫేక్ డాక్యుమెంట్స్ మీద వాళ్ళ ఫొటోస్ మార్ఫింగ్ చేసి ఈ ప్రతి ఒక్కటి ఇది 56 ఇల్లులు ఇవన్నీ సీజ్ చేస్తారని ఎంఆర్ఓ గారు మాకు ఇప్పుడు మాట కూడా చెప్పారు. 1 వీక్లో ఈ 56 హౌసెస్ని సీజ్ చేస్తామని చెప్పి దానిపైన కఠినమైన చర్య కూడా తీసుకుంటాం. ఎవరైతే దీనికి పాల్పడారో వాళ్ళ మీద క్రిమినల్ కేసెస్ కూడా పెడతారని ఎంఆర్ఓ గారు మాకు ఇప్పుడు చెప్పారు.
అంటే గతంలో ఎంఆర్ఓ గారు, గత ఎంఆర్ఓ గారు కూడా అక్కడికి వెళ్ళి గతంలో 56 ఇళ్లను సీజ్ చేయడం జరిగింది. మళ్ళా దాంట్లో పోయి ఉండడంపై మీరు ఎప్పుడన్నా గ్రహించలేదా?
సార్, మాకు కూడా ఎలా తెలిసిందంటే ఇప్పుడు మా పత్రికా విలేకరు మీడియా వాళ్ళు వెళ్ళి వాళ్ళ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు చేశారు. వాళ్ళ వల్ల ఇదే బయటకు వచ్చింది. వాళ్ళు చెప్తేనే కదా ఇప్పుడు మాకు కూడా తెలిసింది. ఇంతకుముందు చేసిన ప్రభుత్వం వాళ్ళ అవకతవకలు ఏం చేశారో మాకు తెలియదు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మాత్రం అయితే ఈ అవకతవకలు అయితే ఎలాంటి ఎంత పెద్ద వారైనండి వాళ్ళ మీద కఠినమైన చర్యలు మేము ఖచ్చితంగా.
అంటే ఎవరున్నారని అనుకుంటున్నారు మీరు దీని వెనకాల?
సార్, దీని వెనకాల ఎవరున్నారో తీస్తారంటున్నారు కదా ఎంఆర్ఓ గారు.
బీజేపీ వాళ్ళు
మళ్ళీ వాళ్ళకు బీజేపీ వాళ్ళు కూడా మద్దతు పలుకుతున్నారనేసి ఈరోజు వార్తలు వదంతులు వస్తున్నాయి. అయితే దానిపైన ఏదైతే కబ్జాలో ఉన్నారో వాళ్ళకు మద్దతుగా ఉంటామనేసి వాళ్ళు చెప్తున్నారు.
ఒకటండి, నేను బీజేపీ వాళ్ళకి చెప్తున్నాను, ఇలాంటి దౌర్జన్యాలు చేశారనుకో బీజేపీ వాళ్ళు, మేము కఠినమైన ఇక్కడ ఎంఆర్ఓ కాడ అక్కడ రెండు చోట్లలో మేము 100%గా ధర్నా చేస్తాం.
ఓకే, రానున్న రోజు
రానున్న రోజుల్లో ఇలాంటి చర్యలు తీసుకుంటే ఒకటేనండి, న్యాయ చట్టబద్ధంగా 56 ఏళ్ళు సీజ్ చేసి దానికి అర్హులు ఎవరు ఉన్నారో వాళ్ళకి కేటాయించండి.
లాస్ట్ మీ డిమాండ్ ఏముందండి?
ఈ ఫొటోస్ మాఫరింగ్ చేసి ఈ లెటర్స్ తయారు చేసి ఇవన్నీ ఉన్నాయి కదా, దానిపైన కఠినంగా తీసుకోవాలి. 56 ఇళ్ళు సీజ్ చేసి ఎవరికి ఉన్నారో న్యాయంగా వాళ్ళకి ఎంఆర్ఓ గారిని వాళ్ళని కేటాయించమంటున్నాం.
అయితే మొత్తానికి చూసుకున్నట్టయితే గతంలో జరిగిన అక్రమార్కులపై ఈరోజు మనం ప్రజా తెలంగాణ న్యూస్ మరియు నిఘా న్యూస్ సంయుక్తంగా మేము వెళ్ళి అక్కడ మొత్తం పరిశోధించడం జరిగింది. మరియు దాంట్లో కొన్ని నిజాలు కూడా బయటపడ్డాయి. 56 ఇళ్లను ఏదైతే సీజ్ చేసిన ఇళ్లలో కూడా ఈరోజు అక్కడ కొంతమంది కబ్జాదారులు అక్కడికి వెళ్ళి ఆ లాక్లను కూడా ఇరగొట్టి ఈరోజు అందులో ఉంటున్నారు. మరియు ఫోటో మార్పిరింగ్ మరియు అటు సంతకాల ఫోర్జరీ కూడా జరిగినట్టు మనం నిర్ధారించాము. అయితే ఎంఆర్ఓని కలిసి ఈరోజు వాళ్ళ కాంగ్రెస్ తరఫున ఒకటే డిమాండ్ ఉంది, తక్షణమే ఆ ఇళ్లపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలనేసి, తక్షణమే ఏదైతే ఫోర్జరీ చేశారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలనేసి రామ్మోహన్ గారు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ గౌస్తో సద్దాం.